అమ్మాయిని ముట్టుకోకుండా ప్రెగ్నెంట్ చేశాడు, అది కూడా జైల్లో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఫ్లోరిడాలోని ఒక జైల్లో Dicey Link and John D Paz అనే ఇద్దరు నిందితులు వేరువేరు కేసెస్ లో శిక్ష అనుభవించారు. అయితే లేడీస్ అండ్ జెంట్స్ జైల్స్ వేరువేరుగా ఉన్నప్పటికీ వారి గదులను కలుపుతూ కామన్ గా ఒక ఏసీ వెంట్ ఉండింది. దాని నుంచి ఒక రోజు డైసీ మాటలు వినిపించాయి. జాన్ కూడా రిప్లై ఇవ్వడంతో వారిద్దరి కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యింది. ఎవరికీ అనుమానం రాకుండా రోజుకు గంటల తరబడి మాట్లాడుకునే వాళ్ళు కొన్నాళ్లకు బెడ్షీట్స్ ని చించి తాడులా చేసి ఏసీ వెంట్ నుంచి ఒకరికొకరు లెటర్స్ అండ్ ఫోటోస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అయితే ఒక రోజు జాన్ తండ్రి కావాలనుకుంటున్నట్టు చెప్పడంతో డైసీ కూడా అంగీకరించింది. దాంతో వారిద్దరూ ఒక ప్లాన్ వేశారు. జాన్ రోజు తన స్పర్మ్ ని ఒక చిన్న వ్రాపర్ లో చుట్టి ఏసీ వెంట్ ద్వారా డైసీ రూమ్ కి పంపించేవాడు. దాన్ని ఈస్ట్ ఇన్ఫెక్షన్ అప్లికేటర్ ద్వారా డైసీ ఇంజెక్ట్ చేసుకునేది. అలా కొన్ని రోజుల తర్వాత ప్రెగ్నెంట్ అయిన డైసీ రెండు వేల ఇరవై మూడులో బిడ్డకు జన్మనిచ్చింది. డిఎన్ఏ టెస్ట్ చేయగా జానే తండ్రిగా కన్ఫర్మ్ అయ్యింది. ఈ ఘటనతో జైలు అఫీషియల్స్ ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు.